TV6 national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈరోజు అనంతపురం జిల్లాలో ముఖ్యంగా అనంతపురం నగరంలో ఈరోజు పాత ఊరికి సంబంధించి అమ్మ మైనార్టీ ఆర్గనైజేషన్ వారు జకీవుల్లా గారిని ఇన్వైట్ చేయగా ఇక్కడికి దాదాపుగా వేల సంఖ్యలో ప్రజలు ఇక్కడికి తండోపతండాలుగా రావడం జరిగింది. అలాగే ఎటువంటి ప్రచారం చేయకుండానే, ఎటువంటి వారికి సమాచారం ఇవ్వకుండానే ఇంతమంది వేల మంది ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతుంది అంటే వీరు ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళ్తే ఏ స్థాయిలో ఉంటుందనేది కూడా మనము ఈ విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఈ విజువల్స్లో మీరు చూడొచ్చు. అలాగే మన దగ్గర మన మైనార్టీకి సంబంధించి జకీవుల్లా గారు ఉన్నారు. వారికి సంబంధించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు పాతూరులో ఒక ప్రోగ్రామ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వేలాది మంది ప్రజలు కూడా మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఏమంటారు?
అమ్మ సంస్థ అది ఎప్పుడో సంవత్సరం బట్టి పెళ్ళిళ్ళు చేయడము, ఏదో ఒక పెళ్ళి కార్యక్రమాలు చేయడము, మేము కూడా దాన్ని గౌరవంగా ఏమన్నా మా అంటూ సాయం చేసుకుంటూ అంతమందికి సాయం చేయడం జరిగింది. మా ఫ్యామిలీ అనంతపురంలో మా తాతల కాలం నుంచి సేవలు చేసుకుంటూ వస్తున్నాము. మేము ఎక్కడికి పోయినా మాకు అదే పద్ధతిలో జనాలు వస్తారు. మేము ఇక్కడ ఊరికే ఏమి ఇది లేము. మేము బీదోళ్ళకి చంద్రబాబు కొట్టాలు వేయించినాము, ఎర్నాల్ కొట్టాలు వేయించినాము, స్టాలిన్ నగర్కి చేసినాము, నవోదయ కాలనీ వేయించినాము. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని స్లమ్స్ అన్నీ దాదాపు మేమే ఉన్నాము. ఇవన్నీ కార్యక్రమాలు చేసినా ఎప్పుడు మేమైతే ఏడ చూపించుకుని చేసుకునే కాదు. మన ప్రజా ఆదరణ అవసరం కాబట్టి ప్రజల్లోనే ఎప్పుడు నిరంతరం ఉంటాం. వాళ్ళకు మంచి చెడ్డ చూసుకుంటూ ఉంటాం కాబట్టి పార్టీలకు అతీతంగా మా ప్రోగ్రాంలకి వస్తారు, విజయవంతం చేస్తారు. ఈ ఒక్క ప్రోగ్రామే కాదు, మీరు ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకోండి, ఆ ప్రోగ్రాం కూడా సన్నమన్నగేం రారు, అందరూ అభిమానంతో వస్తారు, ప్రోగ్రాం లేదు సక్సెస్ చేసిపోతారు.
అలా గతంలో చూస్తే మీ నాన్నగారు ఎన్నో పదవులు కూడా కొనసాగడం జరిగింది. అలాగే చూస్తే కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పేదలకు ఇల్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన దాఖలాలు. అంటే మనం చూస్తే కూడా ఆ బ్రిడ్జ్ కావచ్చు, అంటే మనం అనంతపురం నగరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంటే కొంతకాలంగా మీరు రాజకీయాల్లో కనపడకపోవడం కూడా చర్చనీయాంశంగా మారింది. వీళ్ళు ఏమంటారు?
ఎంపీ ఎమ్మెల్యేలుగా మా ఫాదరు అందరూ చేసుకుంటూ వచ్చారు. మా బ్రదర్ గారు 2004 నిలబడి ఓడిపోయినారని సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇన్ఛార్జ్ పదవి చేసినాం మేము. చేసిన తర్వాత కొన్ని ఈక్వేషన్ల ద్వారా ఒక బల్జా కమ్యూనిటీకి వేయాలని చెప్పి వద్దు మహాలక్ష్మి వేయడం జరిగింది. పార్టీని నన్ను పిలిచి కర్నూలు జిల్లాలో ఇన్ఛార్జ్ ఉండి పార్టీని డెవలప్ చేయమంటే నేను 12 ఏళ్ళు స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీగా ఉండి 12 ఏళ్ళు ఆడ వర్క్ చేసినాను. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ టౌన్లో వర్క్ చేయమంటే వచ్చి టౌన్లో దాదాపు 4 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మనము పార్టీ పరంగానే కాదు, ఏ అనంతపురం కోసం ఏం చేసేకన్నా రెడీ మేము. ఒక ఎమ్మెల్యే కావాలా ఎంపీ కావాలా అవసరం లేదు. ప్రజాసేవ చేసేదానికి మానవత్వం ఉండాలి కానీ ఒక పోస్టే అవసరం లేదండి.
అలాగే మనం చూస్తే కూడా మొన్న కొంతకాలం కిందట మీరు పాదయాత్ర కూడా చేయడం జరిగింది. I mean Penugonda దర్గా వరకు కూడా మీరు తెలుగుదేశం పార్టీ కోసం పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే మన చంద్రబాబు నాయుడిని కూడా జైల్లో వారిని ఉంచినప్పుడు కూడా మీరు కొన్ని చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటికి, మీ నివాసానికి వచ్చి కూడా హామీ ఇవ్వడం జరిగింది, మీ కుటుంబానికి మీకు న్యాయం చేస్తాము, ఏదో పదవి ఇస్తాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు మైనార్టీలకే పట్టం కట్టాలి అనంతపురం అర్బన్ సీట్ అనేది కూడా వినిపిస్తున్న వార్తలు. ఈ ఇన్ని నేపథ్యంలో మీకు ఎలాంటి నమ్మకం ఉంది పార్టీ మీద?
చంద్రబాబు నాయకత్వం ఎట్లాంటిది అంటే మనిషి ఒక్క తూరి పరిచయం అయితే నిరంతరం గుర్తుపెట్టుకునేవాడు. ఎవరు కార్యకర్త, ఎవరు లీడరు, ఎవరు పార్టీకి పనిచేస్తున్నారు అనేది అతను గుర్తుంటుంది. మాకు పదవిలు ఇచ్చినా ఇకపోయినా అతను అర్ధరాత్రి పిలిచిన దినాల్లో ఎంపీ సీట్ ఇచ్చినవాడు ఎప్పటికైనా మాకు పిలిచి ఇస్తాడనే ఆలోచనతోనే మేము పార్టీకి చేసుకుంటూ వస్తున్నాం. నా బిడ్డ పెళ్ళికి పిలిచినా వచ్చినాడు. ప్రతి ఒక్క ప్రోగ్రాం మా ఇంటికి రావడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో రావడం అంటే ఒక అతని పార్టీకి కార్యకర్తలకు అవసరము, కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు అవసరం కాబట్టి మాట్లా వాళ్ళకి దగ్గర పెట్టుకొని సార్ నడుస్తున్నారు. ఈ పొద్దు జిల్లాలో ఒక మైనార్టీకి ఇవ్వాల కాబట్టి ఆ ఈక్వేషన్లో ఏమైనా నాకు ఇస్తే ఖచ్చితంగా మేము ఇంత సేవ చేసినాము, ప్రజలు కూడా ఆదరిస్తారు, అన్ని కులస్తులు కలుపుకొని నిలబడి గెలిచే ఆస్కారం ఉంది.
అంటే మనం చూస్తే కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వినిపిస్తున్న వినికిడి ఏంటంటే ఆల్రెడీ జక్కీవుల్లాకు సీటు కన్ఫామ్ అయిపోయింది అన్నది వస్తూ ఉంది. ప్రజల్లో కూడా మనం చూస్తాం, ఈరోజు కూడా జనాలు మీ వెంట రావడమే దానికి నిదర్శనం ఉన్నట్లు కూడా కనిపిస్తూ ఉంది. ఏమంటారు?
పార్టీ చంద్రబాబు నాయుడు ఎవరు ఆదరిస్తే వాళ్ళకే చేస్తాం. మేము పార్టీకి డెవలప్ చేయాలని చెప్పి వద్దు అంతా తిరగడం జరిగింది. పార్టీ డెవలప్ చేసుకున్న తర్వాత మనకు సీట్ ఇచ్చినా గెలిచేకి ఈజీగా ఉంటుంది. వితౌట్ పార్టీ డెవలప్మెంట్ టికెట్ తీసుకొని వేస్ట్. ఎవరికి పార్టీ టికెట్ ఇచ్చినా మేమైతే పార్టీకి వెల్విషర్గా పనిచేస్తాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్క వార్డులో తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ, దూరం ఉన్న కార్యకర్తలను దగ్గర తీసుకుంటూ మాతో పార్టీ సంవత్సరాల కొద్దీ కార్యకర్తలు కొంతమంది పనిచేసిన వాళ్ళు సైలెంట్గా కూర్చున్నారు. వాళ్ళందరినీ దగ్గర తీసుకొని ఈ పొద్దు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయగలుగుతున్నాము. తెలుగుదేశం పార్టీకి ఒక కమిట్మెంట్ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు. కొన్ని విభేదాలతో దూరం కావడం జరిగింది. కొంతమంది నాయకులు పార్టీని దూరం చేసుకున్నారు కార్యకర్తలకి. వాళ్ళందరినీ మేము దగ్గర తీసుకొని మళ్ళీ పార్టీకి గెలిపించుకోవాలని చూస్తున్నాం.
అంటే అలాగే మనం చూస్తే అనంతపురం జిల్లాలో నాయకులు ఎవరైతే టీడీపీ పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఇప్పుడు ఈ జిల్లా నాయకులు, అనంతపురం జిల్లా నాయకులుగా ఎవరినైతే ఇప్పుడు కొనసాగాలని పార్టీని బలోపేతం చేయండి, ఆ జూనియర్లని సీనియర్ని కలుపుకొని ముందుకు వెళ్ళండి అని చెప్తున్నప్పటికీ కూడా జక్కీవుల్లా విషయంలోనే జిల్లా నాయకులు జక్కీవుల్లాని ఎందుకు దూరం పెడుతున్నారు? నెంబర్ 1. నెంబర్ 2, సమావేశాలు కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేయట్లేదు. వాళ్లకు మీకు మధ్య వైరం ఏంటి? ఇంత వైరంలో కూడా మీకే సీట్ వస్తుందని గ్యారెంటీ ఏంటి?
ఇప్పుడు జరుగుతున్న సమస్య ఏమంటే మైనార్టీలు దూరం కావాలనుకున్నారు జిల్లా నాయకులు, నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు అయితే మైనార్టీలు దగ్గర కావాలనే ఆలోచనతో మనం దూరం ఉంటే కూడా పార్టీకి డెవలప్ చేయాలని పిలిచి చెప్పడంతోనే లోకేష్ సార్ పిలిచి మాట్లాడినారు, అందరూ పిలిచి మాట్లాడినా కూడా చేస్తున్నాను. జిల్లా నాయకులు నాకు దగ్గర తీసుకుపోతే నాకేం అవసరం లేదు. నాకు జిల్లా పైన అధిక చంద్రబాబు నాయుడు ఉన్నంతసేపు నాకు ఆ నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముస్లిమ్స్కి డెవలప్ చేస్తాడు, మాకు ఒక నాయకత్వం ఇస్తాడు మా ప్రజాసేవ చేసేందుకు అనే నమ్మకంతో నడుస్తున్నాం. కానీ జిల్లా నాయకులు మీటింగ్ పిలిస్తే పిలిచకపోతే మేము రాష్ట్రంలో స్టేట్ కమిటీలో 12 ఏళ్ళు పనిచేసిన అంతకంటే ఏమి ఇది కాదు. వీళ్ళు ఈ పార్టీకి డెవలప్ చేస్తానే ప్రోగ్రాం ఎన్నన్నా చేసుకోవచ్చు. ఒక నాయకత్వం ఎవడో జిల్లా నాయకులు పిలిచల్లా, ఇంకోటి చంద్రబాబు టికెట్ ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు, అతనికి ఇష్టం ఉంటే మనం మాకు డెవలప్ చేస్తాడు, మైనార్టీకి డెవలప్ చేయాలంటే నాకు టికెట్ ఇస్తాడు, లేదా ఇంకోటి డెవలప్ చేసుకోవాలంటే టికెట్ ఇచ్చుకుంటాడు. ఇప్పుడు మైనార్టీ ఓట్లు అవసరం అనుకుంటే మాకు టికెట్లు ఇస్తారు.
అంటే మీ మాటల్లో పూర్తిగా ఆలోచిస్తే మైనార్టీలను దూరం పెడుతున్నారనే మీ టీడీపీ లీడర్లలోనే ఇప్పుడు జిల్లా నాయకులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తి స్థాయిలో మైనార్టీలను దూరం పెడుతున్నారా?
చాలా వరకు దూరం పెడుతున్నారు, దాంట్లో దాపెట్టుకునేది ఏముంది? వాళ్ళు దూరం పెడుతున్నారు కాబట్టి నేను కూడా 2 సంవత్సరాలు దూరం ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అవసరం లేదు, లోకేష్ సార్ పిలిచి వాళ్ళంతా అవసరం లేదు, వితౌట్ జిల్లా నాయకులు అవసరం లేకుండా నువ్వు ఎక్కడన్నా తిరగొచ్చని నాకు పర్మిషన్ ఇచ్చినారు కాబట్టి నేను తిరుగుతున్నాను.
మీరు ఏదైతే నిన్నటి రోజు యువగళం పాదయాత్ర ముగింపు సభలో నవశకంలో పాల్గొని మీరు నారా లోకేష్తో 2 గంటల సేపు ఆయనతో ప్రైవేట్గా ఒక రూమ్లో కూర్చొని మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది?
అవన్నీ లేదు కానీ ప్రైవేట్గా ఎవరికైనా మాట్లాడలేదు, కానీ మామూలు పాతాడు చేస్తామని మనం మాట్లాడడం జరిగింది. అతను మా మంచి మిత్రుడిగా, ఓ బ్రదర్గా చూస్తాడు కాబట్టి మనము కలసడం జరుగుతుంది.
అంటే మీరు మొన్న ఢిల్లీలో మీరు సభలో పాల్గొని నారా లోకేష్తో మాట్లాడినప్పుడు మీకే పూర్తి సపోర్ట్ ఇచ్చినట్టుగా, అంటే ఇప్పుడు సపోర్ట్ ఇచ్చినట్లుగా అనిపిస్తుంది, ఏమంటారు?
మొన్న ఏం మాట్లాడడం కాదు కానీ ఒక 10 రోజులు 15 రోజుల కింద మనకి పిలిచి మాట్లాడడం జరిగింది. అన్న మన పార్టీకి గెలిపించుకోవాలా, మీరందరూ ముందుకు ఉండాలా అని చెప్పడంతోనే మేమంతా తిరుగుతున్నాము. అతను మా మీద నమ్మకం ఉండి ప్రజల్లో సర్వేలు గిర్వేలు వస్తే మాకే ఇస్తారు, మాకన్నా బాగుంటే గినా వాళ్ళకి ఇచ్చినా మాకేం అభ్యంతరం లేదు.
అలాగే చూస్తే ప్రస్తుతం ఉన్న మీ అర్బన్కి సంబంధించిన ప్రజలు గతంలో మీ నాన్నగారిని కూడా అలాగే ఆదరించారు, ఇప్పుడు కూడా మిమ్మల్ని ఆదరిస్తున్నారు. చూస్తూ ఉంటే అర్థమైపోతూ ఉంది. ప్రజలకు మీరు పూర్తి స్థాయిలో ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా తాత ఎంపీ ఉన్నప్పుడు కూడా ఎవరు అడగకపోయినా మేము సొంతం భూములు ఇచ్చినాం, సొంతం అభివృద్ధి చేసినాము. ఈ పొద్దు కూడా ఏ నాయకుడైనా కానీ రామన్నని ఛాలెంజ్ చేస్తాము. మేము చేసిన అభివృద్ధి ఎవరైనా చేసింటే ఉత్త గాలి మాటలు చెప్తారు, అది చేసినాం ఇవి చేసినాం, గవర్నమెంట్ పనులు చేసి చేసినారు. కానీ మేము సొంతం మా భూములు ఇచ్చి మేము ఫంక్షన్ హాల్ కట్టించినాము, అన్నీ అన్నా చేసినాము. అది చెప్పుకొని పోవాలంటే మీరు పేపర్ సాలదు, అట్లా చేసినాం అనంతపూర్ అభివృద్ధికి. మాకు ఆ డబ్బాలు చెప్పుకునే రాదు, అభివృద్ధి చేసినాం కాబట్టి ఇది ఎక్కడ పోయినా అంటే జనాలు వస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఎట్లా జెండా ఎగరేయాలని చెప్పి ఎంత కష్టపడుతున్నా మీకే అర్థమవుతుంటుంది.
ఓకే, ఇది పరిస్థితి పూర్తి స్థాయిలో జక్కీవుల్లా గారు చెప్తున్న పరిస్థితి. ఇప్పుడున్న పార్టీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నాయకులు కొంచెం చేస్తే ఎంతో చేసామని చెప్పుకుంటున్న పరిస్థితి. మేము ఎంతో చేసాం, ప్రజలకు తెలుసు అని ఈ సందర్భంగా చెప్తున్నారు. మన దగ్గర మాజీ కాపు డైరెక్టర్ రాయల్ మురళి ఉన్నారు. అలాగే వారిని కూడా అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాయల్ మురళి గారు, ఈరోజు జరిగిన మీరు జిల్లా వ్యాప్తంగా కూడా ముఖ్యంగా అనంతపురం రూరల్ అర్బన్కి సంబంధించి ఎంతో కృషి చేస్తున్నారు పార్టీ కోసం, ఎలా అనిపిస్తుంది?
తప్పకుండా ఈ రాబో ఎన్నికల్లో, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమిలో ఈ రాష్ట్రంలో 160 సీట్లు జెండా ఎగరబోతున్నాం. గతంలో 2014లో చంద్రబాబు నాయుడు అనేకమైన 120 సంక్షేమ పథకాలు చేశారు. అట్లాగే ఈ అనంతపురంలో ప్రత్యేకించి కియా ఫ్యాక్టరీ తెచ్చాడు. అట్లాగే పట్టిసీమ ద్వారా నీళ్లు తెచ్చాడు. అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశాడు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు పైన ఒక నమ్మకం. రైతుల పట్ల కూడా రైతులకు డ్రిప్ ఇరిగేషన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. రైతులకు పంట నష్టపరిహారం ఇవ్వడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా అనంతపురం జిల్లాలో రైతులకే ఎక్కువ 350 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయా, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఓట్లేసి రాష్ట్రంలో మంచి పరిపాలన అందించి భావితరాల భవిష్యత్తుకు, నేటి మా పిల్లలకు భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కావాల్సిందే. ఇప్పుడు 4.5 సంవత్సరం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు, ఏం చేశాడని చెప్పి కూడా ప్రజలందరూ చెవి చూశారని చెప్పేసి ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నా.
అంటే ఈరోజు జరిగిన విధంగా చూస్తే కూడా ఇప్పుడు జక్కీవుల్లా గారు వారి కుటుంబ చరిత్ర ఎంతో ఉంది. పార్టీ కోసం, tdp పార్టీ కోసం ఎంతో చేశారు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అది చెప్పుకోకపోయి ఉండొచ్చు కానీ ప్రజలకి తెలుసు. ఈరోజు జరిగిన విధంగా రాబోయే రోజుల్లో జక్కీవుల్లా గారికి సీటు విషయంలో కానీ వారు ముందు కొనసాగే విషయం ఎలా ఉంటుంది?
తప్పకుండా నేను ఎస్పెషలీ సైఫుల్లా కుటుంబానికి 30 సంవత్సరాలుగా నేను వీర విధేయుడిగా ఉంటున్నా. నేను 2001లో ఎంపీటీసీ మెంబర్గా కావడానికి సైఫుల్లా గారు, రహమతుల్లా గారు, జకీవుల్లా గారు, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న నా మిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఆ రోజు నాకు టికెట్ వచ్చిన తర్వాత నా ఎంట ఉండి నన్ను గెలిపించారు. అదేవిధంగా నా గ్రామ పంచాయతీలో నారాయణపురంలో అభివృద్ధి చేయడానికి సైఫుల్లా గారు ఎంపీ నిధులతో దాదాపు 60-70 లక్షల రూపాయల నిధులు హెచ్చించి రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, కమ్యూనిటీ హాల్ అయితేనేమి, అట్లాగే భువనేశ్వర్ నగర్లో ఒక ప్రొడక్షన్ వాల్ అయితేనేమి, మా నారాయణపురం గ్రామంలో మేజర్గా ముస్లిం మైనార్టీ సోదరులు ఉన్నారు. అక్కడ బరేల్ గ్రౌండ్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అట్లాగే ముస్లింలకు ఒక కమ్యూనిటీ హాలు, వజా చేసుకోవడానికి ఒక మంచి పెద్ద రూము కట్టించి సైఫుల్లా గారి నిధులు తీసుకుపోయి నేను ఎక్కువ సైఫుల్లా గారి నిధులతో మా గ్రామం డెవలప్ చేశాను. 2 కమ్యూనిటీ హాల్ కట్టాను సైఫుల్లా గారి నిధులతో, సీసీ రోడ్లు వేసాను. స్టాలిన్ నగర్లో మొత్తం అందరికీ కూడా కాలనీలో స్టాలిన్ నగర్ అందరికీ కూడా పట్టాలు ఇప్పించాం సైఫుల్లా గారితో, హౌసెస్ ఇప్పించాం. ఆ కాలనీకి అంతా కూడా అప్పట్లో 3,75,000 రూపాయలు కరెంటు స్తంభాలు, మరి డీపీకి అవన్నీ కూడా సైఫుల్లా గారి నిధులే మేము వాడుకొని మా కాలనీలో డెవలప్ చేసుకున్నాం. కాబట్టి సైఫుల్లా కుటుంబంతో నాకు సంబంధాలు ఉన్నాయి. మైనార్టీ సైఫుల్లా గారు రాజ్యసభ ఎంపీగా ఉన్నప్పుడు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆ అభివృద్ధి కార్యక్రమాలు అలాగే రామతుల్లా గారు 2004లో ఎమ్మెల్యేగా రామతుల్లా గారి టికెట్ ఇస్తే అప్పుడున్న రాజశేఖర రెడ్డి గారిలో రాష్ట్రం అంతా కూడా ఓడిపోవడం జరిగింది. అప్పుడు 47 స్థానాలు రాష్ట్రం 295 నియోజకవర్గాలు గాను 47 స్థానాలు రావడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదే తర్వాత ఆత్మహత్య చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు సైఫుల్లా నివాసానికి వచ్చి, సైఫుల్లా గారు బాధపడకు, నీ కుటుంబానికి అండగా నేనుంటా, తప్పకుండా నీ కుటుంబాన్ని ఆదరిస్తా, నీకు ఏదో అవకాశం ఇస్తా అని చెప్పడం జరిగింది. కొన్ని ఈక్వేషన్స్ వల్ల రామతుల్లా చనిపోయిన తర్వాత జక్కీవుల్లా గారు సైఫుల్లా గారు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఇన్ఛార్జ్ పరిపాలన చేసి అప్పుడున్న సునామీలో అనంతపురంలో పరిటాల రవి చంపిన తర్వాత 47 మంది కార్యకర్తలను అనంతపురంలో మర్డర్ జరిగిన తర్వాత కూడా ఈ అనంతపురంలో 12 మున్సిపల్ కౌన్సిలర్లు, ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీ గెలిపించిన ఘనత రహమతుల్లా చనిపోయిన తర్వాత జక్కీవుల్లా గారు సైఫుల్లా గారు పార్టీలో ఉన్న కాడర్లందరినీ మనోధైర్యాన్ని పోకో దగ్గర పెట్టుకొని ఆ రోజు పార్టీని ముందుకు నడిపించిన ఘనత ఉంది. క్యాస్ట్ ఈక్వేషన్స్లో మహాలక్ష్మి శ్రీనివాస్ గారికి 2009లో టికెట్ ఇవ్వడం జరిగింది. 2009లో అప్పుడు ప్రజారాజ్యం పార్టీ తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం వల్ల అప్పుడు ఆ గాల్లో కూడా మరి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి గెలవడం జరిగింది. దాని తర్వాత పరిణామాలు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా సైఫుల్లా గారు రామతుల్లా జక్కీవుల్లా గారి కుమార్తె పెళ్లికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో స్వయాన ఇదే నివాసంలోకి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అని చెప్పాడు. అట్లాగే జక్కీవుల్లా గారు మంత్రాలయం, ఆదోని, కర్నూలు, శ్రీశైలము ఆ నియోజకవర్గాల్లో 12 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాగా పనిచేశాడు. అధికారం వచ్చిన తర్వాత 14 నుంచి 19 వరకు జక్కీవుల్లా గారికి కనీసం మైనార్టీ కార్పొరేషన్లో కానీ ఏ ఒక్క అవకాశం కూడా రాలేదు. మనస్తాపానికి గురై సైలెంట్ అయిన తరుణంలో నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఫోన్ చేసి పిలిపించి, అన్న నేనున్నా నీకు, నువ్వు యాక్టివ్గా, నువ్వు మైనార్టీ సోదరుడు, నువ్వు యాక్టివ్గా ఉండాలి, నీ సేవలు పార్టీకి అవసరం ఉంది, నువ్వు తిరుగు, నేనున్నానని చెప్పి జక్కీవుల్లా గారికి భుజం తట్టి లోకేష్ గారు పలుసార్లు పాదయాత్రలో బస్సులో పిలిపించుకున్నారు, మరి నెల్లూరుకు పిలిపించుకున్నారు, అట్లాగే గుంటూరులో పిలిపించుకున్నారు.
అదే అనంతపురం జిల్లా కూడా అనంతపురంకి వచ్చిన భారీ ఎత్తున ఘన స్వాగతం పలికి జక్కీవుల్లా పాత్ర జక్కీవుల్లా పోషించారు. పార్టీ కోసం చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేసే కుటుంబం సైఫుల్లా కుటుంబం. వాళ్ళ సొంత ఆస్తులే ప్రజలకు ఈ అనంతపురంలో ఇప్పుడున్న వాల్యూ వేసుకుంటే 4,500 కోట్ల రూపాయల ఆస్తుల్ని ప్రజల కోసం దారాదత్తం చేసిన కుటుంబం సైఫుల్లా గారిది, రహమతుల్లా గారిది అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, తప్పకుండా ఈసారి ఎన్నికల్లో మైనార్టీలకి ఈ రాయలసీమ జిల్లాలో ఇవ్వాలి. అదేవిధంగా పొత్తులో ఉన్నాం కాబట్టి కంపల్సరీగా మైనార్టీకి 4-5 స్థానాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేజర్ కమ్యూనిటీ 60-70 వేల ఓట్లు మైనార్టీలు ఉన్నాయి. దాని తర్వాత మైనార్టీలు ఇస్తే బలిజ ఉన్నాయి కాబట్టి ఇది బలిజతో మరి మైనార్టీతో సత్సంబాలు కలిగిన కుటుంబం సైఫుల్లా కుటుంబం కాబట్టి అనుభవ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉంది కాబట్టి తప్పకుండా జక్కీవుల్లా గారి టికెట్ ఇస్తే కూడా బ్రహ్మాండంగా ఈ అనంతపురం నియోజకవర్గం అర్బన్లో బ్రహ్మాండంగా 20 నుంచి 30 వేల మెజార్టీతో గెలిపించడానికి ప్రజలంతా కూడా కంకణం కట్టుకున్నారు. రామతుల్లా గారు తనయుడు అరాఫత్ గారు కూడా మంచి యువకుడు, విద్యార్థి, వాళ్ళ బాబాయి విజయం కోసం డోర్ టు డోర్ కూడా మొత్తం నియోజకవర్గం అంతా తిరగడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
అలాగే రాబోయే రోజుల్లో జక్కీవుల్లా గారు ఎమ్మెల్యే అవుతే రాయల్ మురళి కాపు కార్పొరేషన్ చైర్మన్ అవుతాడని వినిపిస్తుంది, అది ఎంతవరకు నిజము?
ఒకటి కాపు కార్పొరేషన్ చైర్మన్గా జక్కీవుల్లా గారికి టికెట్ ఇస్తే తప్పకుండా 100% ఎమ్మెల్యేగా గెలుస్తాడు, గెలిపించుకుంటాం. మా భవిష్యత్ అనేది చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడిగా మాకు అదృష్టం ఉండాలి. మాకు అదృష్టం ఉంటే తప్ప ఏ పోస్ట్ అని వస్తుంది. మేము పార్టీ కోసం అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేస్తాం. తప్పకుండా పార్టీ మా సేవను గుర్తించి పార్టీ కోసం విజయం కోసం నేను ఇప్పుడు జిల్లా అంతా తిరుగుతా పనిచేస్తా. నాకు వచ్చే పోస్టు ఏది వస్తుందో అది నాకు వచ్చే విధంగా నేనున్న జిల్లా నాయకులతో కానీ రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడుకుంటా, చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో, పార్టీ అధ్యక్షుల వారితో అందరితో సత్సంబాలు కలిగినా కాబట్టి నేను పార్టీ కోసం కష్టపడతా. నా కష్టాన్ని ఫలితం కట్టగా పార్టీ కోసం నేను పోస్ట్ అడుగుతా. కానీ ఇప్పుడే ఊహించుకొని నేను ఎమ్మెల్యేనే ఎంపీ మన కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఇప్పుడున్న ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారు గెలవాలంటే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కంకణం కట్టుకొని ప్రతి ఓటర్ని బూతు దగ్గర తీసుకొచ్చి ఓటు శాతంగా ఓటు పోల్ చేసుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలవాలంటే ఇక్కడ అనంతపురం జిల్లాలో 14 స్థానాలు ఎమ్మెల్యేలు గెలవాలి. ఎమ్మెల్యేలు గెలిచినప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మాకు నామినేటెడ్ పోస్ట్ వస్తుంది తప్ప ముఖ్యమంత్రి గాంధీ ఇక్కడ ఎమ్మెల్యే గాంధీ నామినేటెడ్ పోస్ట్ రాదు. పార్టీ ముఖ్యం కాబట్టి క్రమశిక్షణతో పార్టీ కోసం మేము అంకిత భావంతో పనిచేసే సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఇదండి పరిస్థితి. రాయలమూరి గారి వారి మాటల్లోనే విన్నాం. రాబోయే రోజుల్లో కూడా జక్కీవుల్లా గారి సీట్ వస్తుంది, వారే ఎమ్మెల్యే అవుతారంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్న పరిస్థితి. మనం జక్కీవుల్లా గారి మాటల్లోనే మనం విన్నాం. రాబోయే రోజుల్లో సీటు పక్కాగా మాకు మైనార్టీకి వస్తుంది, నాకే వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే చూపిస్తాం, అభివృద్ధి కార్యక్రమంలో అభివృద్ధి చేసి చూపిస్తాము. అలాగే మనకు రాయలమురళి గారి వారి మాటలు కూడా విన్నాం. పూర్తి స్థాయిలో జక్కీవుల్లా గారు వస్తారు, ఆ తర్వాత అభివృద్ధి ఏంటనే చూపిస్తామంటూ కూడా ఈ సందర్భంగా వారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నరసింహతో Ramesh, TV6 national news channel, Anantapur.